A7 news Andhra. Reddigudem మండలం పాత నాగులు గ్రామంలో ఇళ్ల మధ్య ఉన్నటువంటి తన్నీరు గోపరాజు వాసు బ్రిక్ అనే వీరు గత కొన్ని సంవత్సరాలుగా ఇసుక బట్టీలు నిర్వహిస్తున్నారని, వీళ్ల ఇటుక బట్టీని ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లి ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా ఇప్పటి వరకు పట్టించుకున్నటువంటి అధికారి లేరని, చర్య తీసుకోలేదని గ్రామంలో ఉన్న గ్రామస్తులు ఇసుక బట్టీల నుండి వచ్చే కాలుష్యం వల్ల శ్వాసకోశ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు ఎక్కువ అవుతున్నాయని, తాగే నీటిలో వండుకునే అన్నంలో ఇసుక బట్టీల దుమ్ము ఉంటుందని, హాస్పిటల్కి వెళితే ఇటుక బట్టీల నుండి వెలువడే కాలుష్యం వల్ల వేలకు వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయని, ప్రజలు చనిపోతున్న అధికారులు పట్టించుకోవటం లేదని, అందుకే పాత నాగులూరు గ్రామస్తులు అందరూ ఏకమై ఇసుక బట్టీలు తీసేంత వరకు రోడ్డుపైన ధర్నా ఆగదని, ఈ ధర్నాకి ఎవరు అడ్డు వచ్చినా ఊరుకునేది లేదని, ధర్నా ఆపాలంటే గ్రామస్తుల సమస్యను తీర్చాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.